2014 నుంచి 2019 వరకు జరిగిన పోలవరం ఆ రోజు శ్వేతపత్రం రిలీజ్ చేయలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం జరిగిందో తెలియదు.
అప్పుడు వాళ్ళు చేసింది కదా, ఎందుకు రిలీజ్ చేస్తారు?
అదే స్టాంట్రాయిడ్ కంపెనీ నుంచి ఏంది ఇంకో కంపెనీకి మార్చిన జగన్ వాళ్ళు చెప్తున్న నిజాలు, అసలు మాకు ఆయన ఏం చేసింది లేదు పోలవరం మీద అని ఆయన మాట్లాడాడు కదా ఆ రోజు.
ఉమ్, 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 ఉమ్.
సాక్షాత్తు ప్రధానమంత్రి అన్నాడు కదా గురు, పోలవరం అబ్బ కొడుకులు ఇద్దరు లోకేష్ ఆయన ఏటీఎం లాగా వాడుకుంటున్నారు దీన్ని అని
మోడీ అన్నాడు.
మోడీ అన్నాడు. కింద వర్క్ స్టార్ట్, స్పిల్వే కింద ఆ గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేయకుండా ఆ మెయిన్ గేట్లు ఓపెన్ చేసి దాన్ని కట్టేశారు.
ఉమ్, ఉమ్,
కింద హైట్ ఎంత ఉంటుందో పైన హైట్ ఎంత దాన్ని సరిసమానంగా చూసుకోవాలి.
ఉమ్,
కింద మట్టాన్ని దానికి సంబంధించిన స్పిల్ ఏదో స్పిల్వేనో ఏదో అంటారు దాన్ని,
ఉమ్. పిలువే.
వాళ్ళు కట్టేశారు. స్పిల్వే కట్టకుండా డయాఫ్రామ్ వాళ్ళు కట్టేశారు.
ఉమ్,
డయాఫ్రామ్ వాళ్ళు కింద ఏదైతే గ్రౌండ్ ఉంటుందో ఆ గ్రౌండ్కి తగ్గట్టుగా గోడ కట్టాలి పైకి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ జారుడు బండి ఉంది కదా, వాటర్ జారేటప్పుడు అలా చేయకుండా వాళ్ళు కట్టడం పొరపాటు కట్టి దానికి సంబంధించినది ఆలోచన.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఈయన సోమవారం పోలవరం అని పెట్టుకున్నాడు, అవునా కదా? అయినా ఏం చేసింది లేదు అని అన్నాడు. ఇప్పుడేమో శ్వేతపత్రం రిలీజ్ చేశాడు.
ఉమ్, ఉమ్.
దాంట్లో ఇది గవర్నమెంట్ తిట్టడం
అప్పట్లో ఇంకోటి కూడా ఉంది, 60 72%, 72% పూర్తయిందని అప్పట్లో అన్నాడు.
ఏమన్నా హలో
హలో, 72% పూర్తయిందని అన్నాడు అప్పట్లో.
అన్నాడు అప్పట్లో.
ఇప్పుడు ఏమైంది? 43% అని మళ్ళీ అంటాడు.
ఇప్పుడేమైంది? మళ్ళీ అంటున్నాడు.
ఆ,
అసలు ఇప్పుడు అంటే ఏదో ఒక మనం అబద్ధం చెప్పేస్తే వాళ్ళు తెలుసుకుంటారులే అన్నట్టుగా చెప్పేస్తున్నాడు, అవునా కదా?
ఉమ్.
మనం ఏదో ఒకటి చెప్పాలా ప్రజలకి, ఏదో ఒకటి చెప్పాలి. ఇప్పుడు ఎందుకు లేట్ అయింది అనేది ఆయన చేతుల్లోనే ఉందన్నట్టుంది. ఇంకా ఇప్పటికల్లా ఇప్పటికి కూడా పూర్తి కాదు అది, అర్థమైందా?
చంద్రబాబు దగ్గర ఉన్న మ్యాజిక్ ఏం తెలుసా నీకు? మ్యాజిక్ ఏంటంటే, చంద్రబాబు తను అనుకున్నది పిచ్చి పిచ్చిగా చేసి ఆ పరిపాలన చేయడం అలవాటు చేసుకొని తనని తిట్టుకుంటూ ఉంటే జనం అదొక ఆనందంలో ఉంటారు. వాళ్ళ ఎవడుకు అది ఇదని అమ్మ లక్కలు దాన్ని పచ్చిగా తిట్టుకుంటే, జగన్మోహన్ రెడ్డితో ప్రాబ్లం ఏంటంటే నువ్వు వాడిని వాడే తిట్టుకోవాలి. ఎందుకంటే 24 గంటలు వాడు ఇస్తూ ఉంటాడు, వీడు తీసుకుంటూ ఉంటాడు కదా, నిన్నంతా వీడి మీద పడుతుంటది. ఇప్పుడు పాపాల భైరవుడు చంద్రబాబు, అన్ని పాపాలు వాడిని ఎత్తున వేసుకుంటాడు. అదంతా కలిసి జనానికి అదొక ఎంటర్టైన్మెంట్, దానికి అలవాటు పడ్డారు ఆ సుఖానికి. అది
అదే అర్థమైంది.
అర్థమైందా? కాబట్టి అది ఒక అంతే, దాన్ని వాళ్ళు ఇష్టపడ్డా. ఇప్పుడు నీకు పిచ్చి పిచ్చిగా ఉన్న కొందరు హీరోలు, కొన్ని వస్తువులు, కొంత కచ్చడాన్ని ప్రపంచం ఎలా ఇష్టపడుతుందో
ఇప్పుడు అదే ఇప్పుడు ఎందుకు ఈ మ్యాజిక్ ఎందుకు చేస్తున్నాడు? ఏదో ఒక దాన్ని డైవర్షన్ చేయడం కోసం.
ఆ మ్యారేజ్ చేయలేక చేదో ఎత్తేసిన. ఇప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకోరా, తెలివైనోడు ఎవడు అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పడు. వాడికి ఏం కావాలో అది చెప్తాడు, వాడికి ఏం కావాలో నువ్వు అది అర్థం చేసుకోవాలంతే. అది ఆ తెలివైన వాడు చంద్రబాబు, తెలివి తక్కువ వాడు జగన్.
అదేలే.
అన్ని ప్రశ్నలకు సమాధానం రాసుకుంటూ పిచ్చోడు పిల్లవాడు పిల్లవాడిలాగా చేశాడు
ఎవరు? జగన్.
జగన్. అంతే, వాడికి ఏం తెలియదని అర్థం.
అవునులే.
కొన్నిసార్లు నువ్వు ఏమి లేకపోయినా మాయ చేయడం అనేది నీ మార్క్. అది చేయగలడు చంద్రబాబు, చేశాడుగా మాయ.
అవును అవును అవును
ఇప్పుడు చంద్రబాబు చచ్చినట్టు నువ్వు ఒప్పుకోవాలా, చచ్చినట్టు వాడు గొప్పవాడని నమ్మాలి నువ్వు.
అవును.
మరి నీ దగ్గర నిదర్శనం కనిపిస్తుంది కదా. వాళ్ళు చాలా ట్రిక్కులు ఉంటాయి, టెక్నిక్లు ఉంటాయి. ఇప్పుడు లోకేష్ వచ్చి ఇంటికి 90,000 ఇస్తాము నెలకి అంటాడు. అది చూసి ఒక అనామకుడు అమాయకుడు ఏమి తెలియనివాడు 90,000 తమ్ముడు చూసి పోయి నాకు లక్ష ఇస్తాడేమో అని చెప్పి ఎగబడి చేయడా?
అవును. ఇప్పుడు
ఇప్పటి వరకు ఇచ్చిన 6 హామీలు అవే కదా, వాలంటీర్తో సహా 500 పెంచాడు మరి అసహ్యంగా ఇదే జగన్.
కాదు కాదు.
అదే వీడు డబుల్ చేస్తున్నసరికి నాకు మోజు వస్తుందా రాదా?
అవును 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 అవును
మనిషికి కక్కుర్తుంటుందిరా. అమ్మకు వందనం అని తొక్కని 50 ఏళ్ళకే పింఛనని, పోతే ఇంటి నిండా 45,000 ఇస్తామని ఎన్నెన్నో చెప్పేసరికి అవంతా మోజుని మాయని జనం నిత్యవసరం అనేది చాలా దారుణమైంది.
అవును అవును
వాటిని కొనేసాడు అతను, దాన్ని కొట్టాడు ఆ తేని తొట్టెని.
అవును
నువ్వు పోయి చూడు, టీడీపీ మేనిఫెస్టోనే ఆకర్షణీయంగా ఉంటుంది.
అవును
జగన్మోహన్ రెడ్డి ఆ మేనిఫెస్టోని ఊరికే వాడు నేర్చుకున్నది వాడే వాడికో చెప్పుకొని నేను బాగా చెప్పానా అని చెప్పుకోవడానికి తప్ప అది వాడికి విన్నోడికి ఎవడికి సమ్మగా లేదు.
అవును.
ఇవంతా ఒక పాలిటిక్స్, ఒక గేమ్ రా.
కానీ కానీ ఇప్పుడు
ఆ గేమ్ని నువ్వు ఎప్పుడైతే నీకు తెలుసో అది చేయడము చేతొచ్చినప్పుడే చేయాలా. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి కొత్త రాజకీయం ఏదైనా నేర్చుకొని వచ్చి ఆ ప్రొఫెసర్ నాగేశ్వర్ చెప్పినట్టు
ప్రజలు కూడా ఇప్పుడు అమాయకంగా నమ్మేశారు కదా అన్నీ ఇప్పుడు అది కాదు కాదు కాదు, ప్రజలు ఎప్పుడు కూడా ఎవడన్నా ఒక సాయం ఇస్తానంటే దాని గురించి ఆలోచించి చేస్తాడబ్బా ఎవరైనా కూడా. వాడు ఓటేసానంటే, నేను ఓటేసాను అంటే నాకు కూడా వస్తుంది ఈ పథకం వస్తుందని ఆలోచిస్తాడు. ఇప్పుడు రావాల్సిన తప్పులన్నీ చేశాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంతకుముందు ఖర్చు పెట్టిన 2014 నుంచి 2019 వరకు చేసిన పనులు ఏం చేశాడు ఏం చేయలేదని వివరించాడు జగన్మోహన్ రెడ్డి. అప్పట్లో చేశాడు, మొన్న ఈ మధ్య కూడా చేశాడు, మీకు చేస్తాను
జగన్ అవునన్నా కాదన్న ఒక మాట అన్నాడు, రాజకీయాలకు సూటే కానీ మాయ మాటలు అవినీతి నాకు తెలీదు అని.
అన్నాడు.
అది వాస్తవం, అతనికి తెలియదు, ఒప్పుకున్నాడు.
అవును, అదే అదే తెలియదు, అదే నువ్వు అన్నీ.
ఇక్కడ పెడతారా?
అవును.
ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఇచ్చాడా? అప్పుడా ఇవ్వాల. నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు పాపం అప్పట్లో, ఎంత 1500.
ఏది ఇవ్వడరా. ఇప్పుడు నీకు అంతెందుకు, పెట్టిన వెంటనే కూడా తీసేశారు వెబ్సైట్లో.
అవును.
మా మేనిఫెస్టోలు తొక్క తోటకూర అవన్నీ అదంతా అయ్యే పని కాదు. అవి చేయరు వాళ్ళు, చేయరనే ఉద్దేశంతోనే ఇక్కడ ఓట్లు వేసినట్టే లెక్కేసుకోవాలా.
పాపం జగన్ ఆలోచన, నేను మోసం, జగన్ ఏమనుకుంటాడు, నేను ఎవరిని మోసం చేయకూడదు, నా దగ్గర ఉన్న పరిస్థితి నా దగ్గర
అవసరం లేదురా. ఇప్పుడు నువ్వు అది నీ పర్సనల్గా నువ్వు నీ హ్యాబిటేషన్ చూసుకో.
అంతే.
స్టేట్కి ఇప్పుడు అట్ట కాదు, స్టేట్కి అది అవసరంలా. స్టేట్ నువ్వు ఒక సీఎం అంటే ఏంది, నువ్వు ఒక స్టేటు, దాన్ని ఎట చేయాలా, ఎక్కడో చోట ఇరగబెట్టి దెంగ పెట్టకూడదు.
అవును అవును అవును.
నీ గిమ్మిక్కులు మ్యాజిక్లతో పాలిటిక్స్తో అది చేసి ఇది చేసి పార్టీకి నీ నిజాయితీ అవసరంలా, స్టేట్కి నీ యొక్క దిక్కుమాలతనం ప్రతిదానికి పిల్లోడికి కానీ క్వశ్చన్ పేపర్ ఇస్తే ఆన్సర్ రాసినట్టు అది అక్కర్లా. అర్థమైందా?
అదే అదే.
అది అక్కర్లా.
కానీ బస్సు కూడా పాపం జనవరిలో ఈ బస్సు ఫ్రీ అనేది మనం ఆలోచిస్తాము, దాని గురించి చేద్దామని చెప్పాడు జగన్ కూడా.
ఏదే
జనవరి 15 నుంచి జనవరిలో బస్సు ఫ్రీ కూడా మనకు కూడా సాధ్యమవుతుందో దాన్ని వివరిస్తాము, మనం చేద్దాం దాన్ని కూడా అని చెప్పి అన్నాడు అప్పట్లో. ఇప్పుడు డిసెంబర్లో అన్నాడు ఉచిత బస్సు ఫ్రీ మనం కూడా ఇస్తాము.
అవన్నీ అదేమన్నా వాళ్ళు పార్టీ లీడర్లా చెప్పు, సాటి లీడర్లా లేకపోతే కార్యకర్తలా ఒప్పుకోవడానికి జనం రా. వాళ్ళు కూడా అసలు ఎవడు ఎప్పుడు ఎట్ట గెలుస్తాడు తెలుసా నీకు?
కాదయ్యా, ఇప్పుడు కర్ణాటకలో ఇస్తాన్నారు, ఫస్ట్ 2 రోజులు సంతకం పెట్టారు.
ఈ తాళాలు ఎక్కడెక్కడ పడితే అక్కడికి వస్తాడా?
తమిళనాడులో ఇస్తాన్నారు, 2 రోజుల్లో సంతకం పెట్టారు. ఇప్పుడు తెలంగాణ సంతకం పెట్టారు, 3 రోజులు సంతకం పెట్టారు. ఇక్కడ నీకు ఇన్ని రోజులు ఆలోచించండి, ఇప్పుడు వాళ్ళు పోయి అంట వీళ్ళ కమిటీ ఎక్కడెక్కడ ఎలా ఇచ్చారు, ఏం చేశారు, వాళ్ళకి ఎలా లాభం వచ్చింది, వాళ్ళ ఆటో వాళ్ళకి ఇబ్బందా, లేడీస్కి ఇబ్బందా, లేడీస్కి సపరేట్ బస్సులు పెట్టాలా అని ఆలోచిస్తున్నారంట. లేడీస్ వరకే సపరేట్గా బస్సులు పెట్టాలా? ఏమన్నా సాధ్యమేనా అదే? లేడీస్ వరకు సపరేట్ బస్సులు పెడతారా? రేపు కొత్త కొనుక్కు రావాల్సింది ఇప్పుడు వీళ్ళు. అయ్యో రామా, ఇప్పుడు సాధ్యం కాని పనులన్నీ ఇచ్చేసి హామీలు నెత్తిన కొట్టుకుంటే ఏం చెప్పు?
సరే.
ఇప్పుడు 4000 3000 పెన్షన్ ఇస్తానండి పాపం మాట ఇచ్చాడు. ఆ 3000 కోసం ఇప్పుడు 2 నెలల పెన్షన్ అది 3000 కాస్త 3000 కలిపి ఎంత అయింది? 2 నెలల పెన్షన్ అయింది కదా. 7000 అంటే ఎంత అయిందా? 3000 3000 6000 ప్లస్ 1000 రూపాయలు ఎక్స్ట్రా బోనస్, 7000 రూపాయలు 2 నెలల పెన్షన్ తీసుకురావడానికి చచ్చాడు తల కిందలు తపస్సు చేసి జగన్మోహన్ రెడ్డి, తెలుసా? తల కిందలు తపస్సు చేశాడు పాపం 2 నెలలు. అట్లా అది ఆలోచన మనం ఇచ్చేటప్పుడే తెలుసుకో, ఒరే మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఇంత చేస్తున్నాం, ఇంత చేస్తున్నాం అని ఆలోచించలేకపోయారు. ఉన్న గవర్నమెంట్ పరిస్థితి ఏంది, మనకు వచ్చే ఆదాయం ఎంత, మనకు వచ్చే వనరు ఎంత ఉంది, ఈరోజు ఎంత లాభం వస్తుంది.
అరే ఇప్పుడు ఎట్లయినా కానీ ఒక ఇల్లు అది స్టేట్ అంటే దాన్ని తెలివిగా ఎవడు సర్దగలడు అనేదే చూస్తారాడ.
అమ్మ నేను ఒకటి ఆలోచిస్తాను రా. నాకు 4 రకాల అప్పులు ఉన్నాయి, బాగా ఆలోచించు. నాకు ఇంట్లో 4 రకాల అప్పులు ఉన్నాయి. నేను ఫోన్కి ఈఎంఐ కడుతున్నాను, టీవీకి ఈఎంఐ కడుతున్నాను, బైక్కి ఈఎంఐ కడుతున్నాను, లేకపోతే ఇంకో దానికి ఈఎంఐ కడుతున్నాను. ఇది కాకుండా మళ్ళీ ఇంటి కోసం రుణం తీసుకోవడానికి ఈఎంఐ కడితే ఈ 4 ఈఎంఐలు ఏమైపోతాయి? పెండింగ్ పడిపోతాయి. నేను ఇంకొక ఈఎంఐ తీసుకొని దానికి ఈఎంఐ కట్టాలంటే నాకు ఎంత కష్టం. నా ఇంట్లో నేను సంసారం చేయాలంటే
అందుకే ఏం చేయాలి, తెలివైనోడు చంద్రబాబు ఏం చేస్తాడు, ఈఎంఐలు ఈ పిచ్చగుంట్ల ఈఎంఐలు అయినా పడ్డంగి ఇంటి ఈఎంఐని పట్టుకుంటాడు.
<laughs>
ఇప్పుడు ఆయన చేస్తుంది కూడా అదే. ఎందుకంటే మా రాజధాని అనేది ఇల్లు లాంటిది, దాన్ని కట్టుకుంటే అయిపోద్ది.
అది మళ్ళీ అవును, ఇది పూర్తి అవ్వాలి కదా నీకు.
ఇవన్నీ అనవసరం కదా ఈ ప్రోగ్రామ్స్. వీళ్ళకి చెప్పిన మాట చెప్పినట్టు చేస్తాడు, చెప్పాడంటే చేస్తాడంటే ఈ డైలాగులు ఉప్పర్ సోది యాదవ మీటింగ్ సోది సోళ్ళు అయిపోయింది, ఎగిరిపోయింది అంతే.
చేస్తా
అదే నువ్వేం చేయాలా, నీ ఫోన్ లేకపోయినా డబ్బా ఫోన్ అన్న పెట్టుకోవాలా, నీకు బైక్ లేకపోయినా ఏదో ఒక సెకండ్ హ్యాండ్ బైక్ 5,000 8,000 తీసుకోవాలా, వాటి మీద లోనే లేకుండా చేసుకోవాలి, ఇల్లు తీసుకోవాలా.
అదే
ఇల్లు నీ కొడుకు చూసి ఆస్వాదిస్తాడు, దాన్ని నీ ఫోన్ చూసి నీ యొక్క కారు చూసి ఆస్వాదించడు. వాడికి ఆస్తి తరతరాలు నిలబడే ఆస్తి నువ్వేం చేసి పెట్టాలి.
కానీ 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 నీకు ఒక మాట, ఇప్పుడు బైక్ ఉంటే నేను ఉద్యోగానికి పోవాలా, ఫోన్ ఉంటే నేను ఉద్యోగం చేసుకోవాలా?
పిచ్చి బైక్ తీసుకోవయా, పిచ్చి బైక్ తీసుకో, 8,000కు వస్తుంది సెకండ్ హ్యాండ్.
<laughs> అది నీకు దానికి ఇప్పుడు అది నెల నెల 8,000 పెట్టుకోవాలా, దీనికి నేను కొత్త బైక్ కొనుక్కుంటాను దానికి.
అర్థమైందా? నెల నెల 8,000 పెట్టమల్లా, 8,000కి బైకే ఉంది.
అదేలే. అంటే నేనేమంటానంటే ఉన్న పరిస్థితి
అంటే డివిజన్ చేసుకోవడం, మా థాట్ మేకింగ్ని దాన్ని మార్చుకో, ప్రయారిటీ అంటారు దాన్ని. నీకు ఫోన్ ప్రయారిటీయా, బైక్ ప్రయారిటీయా, ఇల్లు ప్రయారిటీయా?
ఇప్పుడు సామాన్యుడికి అవన్నీ ప్రయారిటీ కదా, అవి ఉంటేనే వాడి పని జరుగుతుంది, వాడికి నెలకి జీతం వస్తుంది.
ఎట్ట మేనేజ్ చేయాలి వాటిని. అసలు చేయాల్సింది ఇది అని అర్థం, దాని అర్థం.